akshaya tritiya vishistatha గురించి పద్మపురాణం పేర్కొంది. ఈ రోజు చేసే పనులన్నీ ఫలితాలు ఇస్తాయని, వాటి ఫలాలు ఎన్నటికీ తరగవని విష్ణువు నారద మహామునితో చెప్పాడు. కనుక akshaya tritiya రోజున సిరి సంపదలకు లోటు లేకుండా ఉండడం కోసం అనేక చర్యలు తీసుకుంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన పనులతో పాటు కొన్ని పనులకు దూరంగా ఉండడం మంచిది. ఇలా చేయడం వలన ఇంట్లో ఆర్థిక సంక్షోభం నెలకొంటుంది. కనుక akshaya tritiya రోజున ఎటువంటి పనులకు దూరంగా ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాం. వైశాఖ మాసంలో వచ్చే శుక్లపక్ష తృతీయ తిథిని అక్షయ తృతీయగా జరుపుకుంటాం. ఈ ఏడాది మే 10వ తేదీన అక్షయ తృతీయను జరుపుకుంటున్నాము. ఈ రోజు శుభ సమయమని, ఏ పని చేసినా సక్సెస్ సొంతం అవుతుందని చాలామంది యొక్క నమ్మకం. తమ సిరి సంపదలు పెంచుకోవడానికి బంగారం, వెండి సహా అనేక ఇతర విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. akshaya tritiya సందర్భంగా మనలో చాలామంది బంగారం లేదా వెండిని కొనుగోలు చేసే సాంప్రదాయం ఉంది. అయితే ఈ పవిత్రమైన రోజున వస్తువులను కొనుగోలు చేసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం తెలిసి తెలియకుండా చేసే పనులతో పేదరికం బారిన పడాల్సి వస్తుంది. ఈ రోజున ప్లాస్టిక్, అల్యూమినియం లేదా స్టీలు పాత్రలు, వస్తువులు కొనడం మానుకోవాలి. ఎందుకంటే ఈ వస్తువులను రాహు ప్రభావితం చేస్తాడని నమ్ముతారు. కొనుగోలు చేస్తే ప్రతికూలత, పేదరికం ఇంట్లోకి వస్తాయి. కావున ఈ రోజున జాగ్రత్తగా ఉండాలి. తెలియక కూడా ఇలాంటి వస్తువులు కొనకుండా ఉండడం చాలా ముఖ్యం. మన సాంప్రదాయ ఆచారాల ప్రకారం akshaya tritiya రోజున ఎవరికైనా డబ్బు ఇవ్వడం లేదా రుణం ఇవ్వడం అశుభమని భావిస్తారు. ఇలా చేయడం వల్ల ఇంట్లోని సిరి సంపదలు మరొకరి దగ్గరికి వెళతాయని నమ్ముతారు. akshaya tritiya రోజున బంగారం లేదా బంగారు వస్తువులను పోగొట్టుకోవడం అశుభంగా పరిగణింపబడుతుంది. ఇది డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవి చీపురులో నివసిస్తుందని భావిస్తారు. అదే సమయంలో సాయంత్రం సమయంలో ఇంటిని ఊడ్చడం అశుభం. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపించి ఇంటిని వదిలి వెళ్ళవచ్చు. అంతేకాకుండా సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం మీద కూర్చోకూడదు. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఎప్పుడూ ధూళి ఉన్న ఇంట్లోకి ప్రవేశించదు. అందువల్ల పూజాస్థలం, ఇంట్లో డబ్బు నిల్వ ఉంచే ప్రదేశాలు, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని గుర్తుంచుకోండి. అంతేకాదు, akshaya tritiya రోజున దొంగతనం చేయడం, అబద్ధం ఆడడం, జోదం ఆడడం లాంటి తప్పుల్ని చేయవద్దు. ఇటువంటి తప్పులు చేయడం వల్ల మన జీవితంపై ప్రతికూల ప్రభావాలను చూపించగలవు. akshaya tritiya రోజున మాంసం, మద్యం లాంటివి తినకూడదు. ఎందుకంటే ఇవి ప్రతికూల శక్తిని ఆహ్వానించగలవు. akshaya tritiya రోజున శ్రీచక్రం, కుబేర యంత్రం, గణేశుడు, శంఖం మొదలైన వాటిని అస్సలు అగౌరవపరచకూడదు. akshaya tritiya పూజా సమయంలో లక్ష్మీదేవి తులసి ఆకుల్ని అస్సలు సమర్పించకండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, ఇంటి శ్రేయస్సుకు ఆటంకాలు ఎదురవుతాయని నమ్ముతారు.